లోకాలే గెలవగ నిలిచిన స్నేహాల విలువలు తెలిసిన ఈ ప్రేమ సరిగమ నువ్వేగా. కాలాన్నే కదలక నిలిపిన ఆకాశం భూమిని కలిపిన ఏదైనా వెనకన నువ్వేగా. ఎన్నెన్నో వరములు కురిసిన గుండెల్లో వలపేగిసిన ఈ ఆనందం నీ చిరునవ్వేగా. నీతోనే కలిసిన క్షణమున నీలోని అణువణువణువున నీవే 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 నీవుగా. లోకాలే గెలవగ నిలిచిన స్నేహాల విలువలు తెలిసిన ఈ ప్రేమ సరిగమ నువ్వేగా. ఈ పువ్వు కోరిందిరా ప్రేమాభిషేకాలని, నా చూపు పంపిందిలే పన్నీటి మేఘాలనే. బుగ్గపై చిరుచుక్కవై జుట్టువై సిరిబొట్టువై నాతోనే నువ్వుండిపో. ఊపివై ఎద చిలిపివై ఊపునై కనుచూపునై నీలోనే నేనుంటినే. నీ రామ చిలుకను నేనై నా రామచంద్రుడు నీవై కలిసే ఉంటే అంతే చాలురా. లోకాలే గెలవగ నిలిచిన స్నేహాల విలువలు తెలిసిన ఈ ప్రేమ సరిగమ నువ్వేగా. కాలాన్నే కదలగ నిలిపిన ఆకాశం భూమిని కలిపిన ఏదైనా వెనకన నువ్వేగా. ఈ రాధ బృందావనం సుస్వాగతం అందిరా, నా ప్రేమ సింహాసనం నీ గుండెలో ఉన్నదే. పక్కగా రారమ్మని కమ్మగా ముద్దిమ్మని ఎన్నాళ్ళు కోరాలిరా. ఎప్పుడు కనురెప్పలా చప్పుడయ్యెదలోపల ఉంటూనే ఉన్నానుగా. సన్నాయి స్వరముల మధురిమ పున్నాగ పువ్వుల గుమగుమ అన్నీ నీవై నన్నే చేరరా. లోకాలే గెలవగ నిలిచిన స్నేహాల విలువలు తెలిసిన ఈ ప్రేమ సరిగమ నువ్వేగా. కాలాన్నే కదలగ నిలిపిన ఆకాశం భూమిని కలిపిన ఏదైనా వెనకన నువ్వేగా.